జీవన గమ్యం 4వ ఎపిసోడు. చదువుతుంది దేవి. చూడగానే లైక్ చేయండి. 4వ ఎపిసోడు. అదెంత మాట అండి, మా కష్టాల్లో వాళ్ళు ఆదుకున్నారు. వాళ్ళ అవసరాలని గమనించాలి కదా, తప్పక మా వారు ఇచ్చేస్తారు. రాఘవరావు చేసిన చిల్లర మల్లర అప్పుల్ని తీర్చేసి గోపాలం ఇచ్చిన 5,000కు తను ఒక 3,000 చేర్చి ఒక చిన్న మందుల దుకాణం పెట్టాడు. అదృష్టవంతుల్ని లక్ష్మి వరిస్తుంది. రాఘవరావు ఆ దేవి అనుగ్రహం పొందాడు. వ్యాపారం బాగా సాగుతోంది. మెల్లమెల్లగా దుకాణాన్ని అభివృద్ధి చేశాడు. 1 గంటకు భోజనానికి రాఘవరావు ఇంటికొచ్చాడు. విశ్వనాథాన్ని చూసి కాస్త విస్తుపోయాడు. భోజనం అయ్యాక విశ్వనాథం తన రాకకు గల కారణం వివరించాడు. రాఘవరావు ఆశ్చర్యాన్ని అభినయించి, అదేంటి విశ్వనాథం గారు అలా అంటున్నారు? మీ చెల్లెమ్మకు అసలు విషయం తెలియదన్నమాట. మా బావ గోపాలం 2 సంవత్సరాల 8 నెలల క్రితం 5,000 రూపాయలు నా భార్య సమక్షంలో ఇచ్చిన మాట నిజమే, నేను కాదను. అతను వద్దన్నా నేను ప్రామిసరీ నోట్ రాసిచ్చాను. 6 నెలల తర్వాత నాకు ఒక వర్తకుడు ఇచ్చేస్తే నేను ఆ డబ్బు ఆయనకి ఇచ్చేశాను. గోపాలానికి 6 నెలల వడ్డీ 150 రూపాయలు నేను ఇస్తే బావ పుచ్చుకోలేదు. అసలు మాత్రం తీసుకుని నా ముందరే స్టీల్ బీరువాలో పెట్టుకుని బీరువాలోంచి తీసి నా ప్రామిసరీ నోటు నాకు తిరిగి ఇచ్చేశాడు. నేను ఆ నోటును అక్కడే చింపి పారేశాను. అప్పుడు విమలమ్మ శనివారం వెంకటేశ్వరుని దేవాలయానికి పిల్లల్ని తీసుకుని వెళ్ళింది. అందుకే ఆ విషయం ఆమెకు తెలియకపోవచ్చు. తర్వాత నేను ఆ ఊరిలో మందులు డీలర్ దగ్గర నా పని చూసుకొని మర్నాడు ఇక్కడికి వచ్చేసాను. గోపాలం భార్యకు నేను అప్పు తీర్చేయడం చెప్పకపోవచ్చు. అది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. విమలమ్మకు ఆ విషయం తెలియదు. నీ భార్య కాంతంకు ఈ విషయం తెలియదు. ఆశ్చర్యం కదూ. కాంతం వెర్రిబాగులది. దానికి నా వ్యాపారం కానీ నా వ్యవహారాలు కానీ ఏమీ తెలియవు. చేసేది ఏమీ లేక విశ్వనాథం తిరిగొచ్చి విమలకు జరిగిందంతా చెప్పాడు. విమల చకితురాలైంది. అన్నయ్య, రాఘవరావు ఈ ఊరు అప్పుడు రావడం నిజమే. ఏదో ఇక్కడ ఒక మందుల డీలర్తో పనుందని చెప్పాడే కానీ మాట వరుస కూడా నాతో మా వారికి డబ్బు తిరిగి ఇవ్వడానికి వచ్చినట్టు చెప్పలేదు. మీ బావగారు ఆ సంగతే నాతో చెప్పలేదే. ఆయన ఏం జరిగినా నాతో చెప్పేస్తారు. ఒకవేళ మీ బావగారు రాఘవరావు దగ్గర డబ్బు పుచ్చుకున్నారే అనుకో, ఎక్కడ దాచినట్టు? విశ్వనాథం విమలమ్మ ఇంట్లో ఉన్న బీరువా, ట్రంకు పెట్టెలు అన్నీ జాగ్రత్తగా వెతికారు. ఎక్కడా డబ్బు లేదు. గోపాలం బ్యాంక్ పాస్బుక్ చూశారు. అందులో కూడా 5,000 తీసినట్టుగానే ఉంది కానీ వేసినట్టు లేదు. ఇందులో ఏదో మోసం జరిగింది అని ఇద్దరు అనుకున్నారు. రాఘవరావు వంకర మనిషి. అలాంటి వాడికి బావ డబ్బు ఇవ్వడమే చాలా పొరపాటు. బావ లేడు కదా అని డబ్బు తిరిగిచ్చేసినట్టు దబాయించేస్తున్నాడు అన్నట్టు రాఘవరావు రాసిచ్చిన ప్రామిసరీ నోటుందే చూద్దాం.
మరలా ఇద్దరు టేబుల్ మీద ఉన్న పుస్తకాలు, డ్రాయర్లు, బీరువా సొరుగులు అన్నీ వెతికారు. కానీ ఆ కాగితం దొరకలేదు. విమలమ్మ, మరి వెతికినా ప్రయోజనం లేదు. నా ఊహ ఏంటంటే రాఘవరావు ఆనాడు పని మీద ఈ ఊరు లేక దినవారాలు వచ్చినప్పుడు బావ పుస్తకాలన్నీ తిరిగేసి అందులో నోటు కనిపిస్తే చక్కగా తీసుకుని పోయింటాడు. గోపాలం బావ ఆ నోటును బీరువాలో పెట్టడం మర్చిపోయి ఉంటారు. ఇప్పుడు మనం కోర్టుకు వెళ్ళినా నెగ్గలేం, సరైన సాక్ష్యం లేక. ఎందుకన్నయ్య కోర్టులు తగాదాలు? దేవుడు లాంటి భర్తే పోయినప్పుడు ఈ 5,000 ఉండి మాత్రం నన్ను రక్షిస్తాయా ఏం? అతనితో పాటు ఆ డబ్బు పోయిందనుకుంటా. ఆ పాపపుణ్యాలు రాఘవరావే అనుభవించని. అప్పటి ఆ సంగతి విశ్వనాథం వదిలేశాడు. కానీ శ్రీకాకుళం తన ఇంటికి చేరాక రాఘవరావుకు ఘాటైన ఉత్తరం రాశాడు. రాఘవరావు ఇచ్చిన సమాధానంకు తను గాని విమలమ్మ గాని మోసపోలేదని, రాఘవరావు 5,000 తిరిగి ఇవ్వలేదని, దొంగతనంగా తాను రాసిన ప్రామిసరీ నోటుని కాజేశాడని, ఏ మాత్రం మానవత్వం తనలో ఉన్నా దిక్కులేని వారైన విమలకు పిల్లలకు న్యాయసమ్మతంగా ఆ డబ్బును తిరిగిచ్చేసి వాళ్లకు సహాయం చేయమని రాశాడు. ఆ ఉత్తరానికి రాఘవరావు నుంచి జవాబు ఏం రాలేదు. ఆ తర్వాత రాఘవరావు పొరపాటును కూడా విమలమ్మ ఇంటికి పోలేదు. రాస్తానన్న కాంతాన్ని ఉత్తరం కూడా రాయనీలేదు. రమారమి గోపాలం కుటుంబంతో సంబంధ బాంధవ్యాలు తెంపేసుకున్నట్టే ప్రవర్తించాడు. అతడి ప్రవర్తనకు విమలమ్మ ఆశ్చర్యపోయింది. కానీ ఆమె మనసులో ఏదో చిరు ఆశ మిణుకు మిణుకుమంటోంది. రామారావు పెద్ద కొడుకు శేఖరం కోమలి కన్నా 6 ఏళ్లు పెద్దవాడు. ఇంజనీర్ చదువుతున్నాడు. తెలివైనవాడు, బుద్ధిమంతుడు, చక్కనివాడు. మేనరికం తన కూతురు కోమలికి ఎలాగైనా చేసుకోవాలని విమలమ్మ కోరిక. గోపాలం చనిపోయి 4 సంవత్సరాలు గడిచాయి. కాలమే విధివేసిన గాయాల్ని మాన్పుతుంది. మరే వైద్యానికి అంతటి మహత్తర శక్తి లేదు. గోపాలం కొడుక్కి భాస్కరు 19 ఏళ్ల వాడయ్యాడు. బీఎస్సీ ఆఖరి ఏడు చదువుతున్నాడు. కోమలి 14 సంవత్సరాల పిల్లైంది. 9వ తరగతి చదువుతోంది. విమలమ్మ ఇంట్లోని భాగంలో అద్దెకుంటున్న మాస్టారు 2.5 సంవత్సరాలుండి బదిలీ వచ్చి కుటుంబాన్ని తీసుకొని వేరే ఊరు వెళ్ళిపోయారు. 6 మాసాల క్రితం ఒక ఆఫీసులో గుమాస్తాగా పనిచేస్తున్న అతను ఆ భాగానికి 60 రూపాయలు అద్దెకు తీసుకుని కుటుంబంతో సహా దిగాడు. అతని పేరు ధనుంజయరావు. వయసు 45 ఉండొచ్చు. చూపుకు బాగానే ఉంటాడు. అతడి ఇద్దరు కుమార్తెలు. పెద్దదాని పేరు హేమలత, 17 ఏళ్ల వయసు ఉంటుంది. స్కూల్ ఫైనల్ 2 సార్లు పోయింది, మరి కట్టలేదు. రెండో పిల్ల భానుమతి, 12 ఏళ్లది.
7వ తరగతి చదువుతోంది. హేమలత చిన్నదైనా ఒళ్ళు బుద్ధులు 20 ఏళ్ల పైబడ్డ యువతవే. కాస్త చంచల స్వభావురాలు. ఛాయ తక్కువైనా మిసిమిగల అందమైన అమ్మాయే. ఆ తల్లిది అదో గొడవ. ఆవిడ అందమైంది కాదు, కాగా చాలా మటుకు పాతకాల పద్ధతులు కలది. ఎప్పుడూ ఏవో పూజలు, పునస్కారాలు, స్వాములు, వ్రతాలను ఆవిడ జీవిత లక్ష్యంగా పెట్టుకుంది. ధనంజయరావుకు పేకాటంటే బహుప్రీతి. ఇంటి వ్యవహారాలు అంతగా పట్టించుకోడు. విమలమ్మకు తన కొడుకుతో హేమలత అంత చనువుగా ఉండడం ఇష్టం లేకపోయింది. హేమలత ఆరిందాలా మాట్లాడేది. విమలమ్మను అత్తయ్య అని, భాస్కర్ని బావ అని జంకు లేకుండా పిలిచేది. ఊసుపోని దానిలాగా వీధి గుమ్మం వద్దే ఉండేది. వీధిని పోయే జనాన్ని చూస్తూ ఇంటి పెత్తనమంతా హేమలతే చేసేది. ధనుంజయరావు భోంచేసి పొద్దున్న 9:30కి ఇల్లు వదులుతాడు. రాత్రి మళ్ళీ 10 గంటలకు ఇల్లు చేరతాడు. తల్లి 2 పూటలా వంట చేయడం, సాయంత్రం ఏ కోవిలలోనో కూర్చుని ఏ భగవంతుడి లీలలో వినడం చేస్తూ ఉండేది. ఇంట్లో ఉన్నంతసేపు ఏ భాగవతమో చదువుతూ ఉండేది. ఆవిడ పేరు పార్వతమ్మ. ఒకనాడు పార్వతమ్మ గారి ఒత్తిడి వల్ల విమలమ్మ కోవెల్లో ఏదో పురాణ కాలక్షేపం ఉంటే పెద్దగా ఆసక్తి లేకపోయినా వెళ్ళింది ఆవిడతో. కోమలి వీధి చివరనున్న తన స్నేహితురాలి ఇంటికి వెళ్ళింది పనుండి. విమలమ్మ కోవెలకు వెళ్ళాక భాస్కర్ కాలేజీ నుంచి వచ్చాడు. ఆ ఆదన కోసమే చూస్తున్న హేమలత ఎదురెళ్ళింది. మా అమ్మ లేదా? మీ అమ్మ లేదు, మా అమ్మ లేదు, ఇద్దరు పుణ్యం కోసం దేవాలయానికి వెళ్ళారు. మరి మా చెల్లెలు కోమలి? ఆవిడగారు 10 నిమిషాల క్రితం ఎవరో స్నేహితురాలతో వచ్చింది. పుస్తకాలు గదిలో గిరవటేసి మళ్ళీ బయటికి పోయింది. ఇంతకీ ఎందుకబ్బా అంత పరిశోధన? కాఫీకేనా? నేను ఇస్తాలే బావా. భాస్కర్ బట్టలు మార్చుకొని మొహం కడుక్కొని గదిలోకి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. హేమలత ఫ్లాస్క్లోని కాఫీ కప్పులో పోసి విలాసంగా అందించింది. కాఫీ తాగేసిన తర్వాత వేళ్లు తగిలిస్తూ కప్పును అందుకుంది. భాస్కరు విజయ్ చిత్ర చూస్తున్నాడు. మెల్లగా కుర్చీ చేతి మీద కూర్చుంది. భాస్కర్ బిడియపడి కాస్త జరిగి కూర్చున్నాడు. విజయ్ చిత్రలో ఒక చోట శోభన్ బాబు మంజులను గట్టిగా కౌగలించుకున్న బొమ్మ ఉంది. ఏం బాబా, వాళ్ళిద్దరూ చాలా ముచ్చటైన జంట కదూ అని కుర్చీలోనే కాస్త వంగి తన వక్షాన్ని భాస్కర్ భుజానికి తగిలేటట్టు చేసింది. చేత్తో భాస్కర్ జుత్తును రాయడం మొదలుపెట్టింది. భాస్కర్ శరీరంలో విద్యుత్తు ప్రవహించింది. ఆ కుర్చీలో కూర్చోరాదు, ఇబ్బందిగా ఈ కుర్చీలో ఎందుకు? ఇబ్బంది నీకా నాకా? ఏం బావా, 20 ఏళ్ళు వచ్చిన ఆడపిల్లలా బెదిరిపోతున్నావెందుకు? నిన్నేం కొరుక్కు తినేయనులే అని భుజాన్ని మరింత మెత్తగా ఒత్తింది. భాస్కర్కి ఒళ్ళు గగ్గురు పొడిచింది. ఆ కుర్చీలోంచి లేచిపోయాడు.
హేమలత భాస్కర్ వదిలేసిన కుర్చీలో కూర్చుంది. అదోలా భాస్కర్ని చూసింది. చాలా రోజులై భాస్కర్ని చూపులతో చేష్టలతో కవ్విస్తూనే ఉంది. కానీ ఆ రాయి అంతగా కదలడం లేదు. బోలెడంత సిగ్గుపడిపోయేవాడు భాస్కర్. హేమలత విజయచిత్రలోని పేజీలు తిరిగేస్తూ కూర్చుంది. పైట జారింది కానీ సర్దుకోలేదు. చూడనట్టే ఊరుకుంది. ఆ తెల్లని రవిక ఉబ్బి గుండ్రంగా నున్నగా ఎత్తుగా ఉంది. హేమలత దీక్షగా జ్యోతిలక్ష్మి తొడల్ని చూస్తోంది. భాస్కర్ హేమలత వంపుల్ని చూస్తున్నాడు. బావా, ఈ బొమ్మ బాగుంది కదూ? భాస్కర్ కుర్చీ వెనగ్గా నుంచుని విజయచిత్ర చూశాడు. ఏదో ఆకర్షణకు లోనే మెల్లగా హేమలత భుజం మీద చేయేశాడు. జ్యోతిలక్ష్మిని హేమలతని చూసిన తర్వాత ఏదో కాంక్షను రేకెత్తిస్తూ ఉంటే ఒక చేత్తో హేమలత బుగ్గల్ని తాకాడు. తలెత్తి చిరునవ్వుతో భాస్కర్ కళ్ళల్లోకి హేమలత కవ్విస్తూ చూసింది. ఆ సమయాన భాస్కర్ ఏం చేసేవాడో కానీ హాల్లో విమలమ్మ పార్వతమ్మ గొంతులు వినిపించాయి. గతుక్కుమని భాస్కర్ దూరంగా పోయి కుర్చీలో కూర్చున్నాడు. హేమలత విజయచిత్ర టేబుల్ మీద పడేసి బయట సర్దుకొని గదిలోంచి పారిపోయింది. విమలమ్మ గదిలో నుండి తొందరగా హేమలత రావడం చూసింది. ఒరేయ్ భాస్కర్, ఆ అమ్మాయి నీ గదిలో ఏం చేస్తోందిరా? ఏం లేదమ్మా, విజయచిత్ర అడగడానికి వచ్చింది. చూడు భాస్కర్, ఆ అమ్మాయి నీతో చనువుగా ఉండడం నాకు ఇష్టం లేదు. ఆ అమ్మాయి వెకిలి వేషాలు నాకు నచ్చలేదు. చిన్న పిల్ల అయినా సరే శిక్షణలో పెరిగినట్టు లేదు. మన ఇంటికొచ్చి 6 నెలలు కాలేదు కానీ నేను అత్తయ్యనైపోయాను, నువ్వు బావ అయిపోయావు. నువ్వు ఆ పిల్లతో చనువుగా మాట్లాడకు, తెలిసిందా అంది. అలాగేనమ్మా. విమలమ్మ తృప్తిగా నిట్టూర్చి వంటగదిలోకి వెళ్ళింది. ధనుంజయరావు దృష్టి ఎలాగో విమలమ్మ మీద పడింది. ఒకసారి పెరట్లోకి వెళ్తున్నప్పుడు బాత్రూంలోంచి వస్తున్న విమలమ్మ ఎదురైంది. విమలమ్మకు అప్పటికి 39 ఏళ్ళు. మనిషి స్వతహాగా అందమైంది. భర్త పోయి సుమారుగా 5 సంవత్సరాలు కావస్తోంది. అప్పుడే స్నానం చేసి వస్తోందేమో, కడిగిన ముత్యంలాగా ఉంది. ధనంజయరావు ఆమెను ఇన్నాళ్ళు సరిగా చూడలేదు. విమలమ్మ సాధారణంగా ఎదురుపడేదే కాదు. ధనుంజయరావు కాస్త రసికుడు. భార్య పుణ్యం సంపాదిస్తూ ఉంటే తను పురుషార్థం కోసం చూసేవాడు. భార్యలో లేని శృంగారాన్ని వేరే చోట వెతికేవాడు. అందుకే ఎంతో రాత్రి గడిస్తే గాని ఇంటికి చేరేవాడే కాదు. ధనుంజయరావు గురించి ఏవేవో పుకార్లుండేవి. అతడి ఆఫీసులోనే పనిచేస్తున్న 39 ఏళ్ల కుమారిగానే ఉండిన రమణ ఇంట్లో చాలా కాలం గడిపేవాడని, ఫ్యామిలీ ప్లానింగ్లో నర్సుగా పనిచేస్తున్న భర్త ఎప్పుడు దగ్గరుండని శ్రీమతి తార ఇంటికి అప్పుడప్పుడు వెళ్ళి ఆమె బాగోగులు కనుక్కుంటాడని, రమణి దగ్గర పుచ్చుకున్న డబ్బుతో కొంత భాగాన్ని తారకు ఆర్థికంగా సహాయం చేస్తుంటాడనిను, ధనుంజయరావు గుణాలే అతడి కూతురు హేమలతకి అబ్బినాయని విమలమ్మను చూసిన ఆమె నిగారింపును అందాన్ని మనసులో మెచ్చుకుంటూ అలా త్రోవకడ్డంగా నిలబడిపోయాడు. విమలమ్మ అతడి ప్రవర్తనకి ఆశ్చర్యపోయింది. కళ్ళెత్తి తీక్షణంగా చూసింది. చిరునవ్వు చిందించి ధనుంజయరావు పక్కకు తప్పుకొని నూతి వద్దకు పోయాడు. అది మొదలు అతడు అవకాశం చిక్కించుకుని ఆమె ఎదురు పడుతూ ఉండేవాడు. అప్పుడప్పుడు ఆఫీస్ నుంచి 6 గంటలకే వచ్చేసి బట్టలు మార్చుకొని ముస్తాబై ఏదో నెపం మీద విమలమ్మను పలకరించేవాడు. ఆ వేళప్పుడు పార్వతమ్మ ఏ కోవెలకో మఠానికో దయచేస్తుందని అతనికి తెలుసు. విమలగారు, మావిడ ఎక్కడికెళ్ళిందండి? నాకు తెలియదు, మీ పెద్దమ్మాయిని అడగండి అని గిర్రున తిరిగి హాల్ నుండి తన గదిలోకి పోయేది. మర్నాడు, విమలగారు, వర్షం పడితే మా పెరట్లో కాస్త కురుస్తోందండి, పెంకు సర్దిస్తే సరిపోతుందనుకుంటా. మీరు అనుమతిస్తే నేను మేస్త్రిని పిలిపించి ఆ పని చేయిస్తా. మా అబ్బాయి భాస్కర్ వస్తాడు, వాడిని అడగండి. విమలమ్మ ముభావంగా మాట్లాడినప్పటికీ తిరస్కారంగా చూసినప్పటికీ ధనుంజయరావు నిరుత్సాహపడలేదు. ధనుంజయరావుకి తన రసికత్వంలో చాలా నమ్మకం ఉంది. ఈ అందమైన భర్త విహీనను లొంగ తీసుకోలేనా, చూద్దాం అని అనుకునేవాడు. ఆవిడను బంధువర్గంలోని వారెవరు పరిచితులు కూడా విమలమ్మ అని పిలుస్తారు. ఒక్క భర్త గోపాలం మటుకు విమల అని ఒక్కొక్కప్పుడు ముద్దుగా విమిలి అని పిలిచేవాడు. అందుకే ధనుంజయరావు ఆమెను విమలగారు అని పిలిస్తే ఆమెకు బాధగా ఉండేది. ధనుంజయరావు చూపులు ఆమెకు జగుప్స కలిగించేవి. ఆ చూపులు ఆమెను వివస్త్రం చేసినట్టుండేవి. విమలమ్మకు అతడి ప్రవర్తన చాలా రోతగా ఉండేది. పార్వతమ్మ అన్న కూతురు గాజులు పెట్టిస్తున్నారు అంటే ఆ వేడుకను చూడ్డానికి చిన్న కూతుర్ని తీసుకుని విశాఖపట్నం వెళ్ళింది. వంట చేయడానికి పెద్దమ్మాయిని ఉంచింది. రాత్రి సెకండ్ షో సినిమాకి భాస్కర్ ఎవరో స్నేహితులతో వెళ్ళాడు. రాత్రి 10 దాటింది. అందరూ నిద్రపోతున్నారు. ఆ సమయానికి ధనుంజయరావు వచ్చి తలుపు తట్టాడు. కూతురు హేమలతది మొద్దు నిద్ర. కోమలి గాఢంగానే నిద్రపోతుంది. విమలమ్మకు బాగా నిద్రపట్టదు. చేసేది ఏమీ లేక ఒకవేళ భాస్కర్ తిరిగి వచ్చి తలుపు తడుతున్నాడేమో అని విమలమ్మ లేచి వెళ్ళి తలుపు తీసింది. ధనుంజయరావుని చూసి వెనుతిరిగి వచ్చేస్తోంది. విమలగారు ఒక్క మాట వినండి అని దగ్గరకు వచ్చాడు. విమల ఆగి కోపంగా ధనుంజయరావుని చూసింది. అతడు సాయంత్రం ఒక చిన్న పార్టీకి వెళ్ళాడు. కాస్త మందుపుచ్చుకున్నాడు. ఆ దివ్య ఔషధం దేహమంతా పాకి నరాల్ని కాస్త జివ్వుమని అనిపిస్తోంది. శరీరం కాస్త తేలికైంది. విమలగారు, మీకు నా మీద కోపం ఎందుకో నాకు తెలియదు. మీకా భర్త లేడు, నాకు భార్య ఉన్నా లేనట్టే. అందుకే మనిద్దరం సఖ్యంగా ఉంటే ఎంతో బాగుంటుంది, ఏమంటారు అని విమలమ్మ భుజాల్ని పట్టుకున్నాడు. అంతే, విమలమ్మ కోపంతో నిలువెల్లా వణికిపోతూ ధనుంజయరావు చెంప పగిలేటట్టు చేయి చాచి కొట్టింది. ధనుంజయరావు రసికత్వం దెబ్బతింది. ఉక్రోషం కలిగింది. పురుష స్పర్శ తగులుతుంటే ఆవిడే లొంగిపోతుందనే దురుద్దేశంతో ఆవిడని వదిలిపెట్టక గట్టిగా కౌగిలించుకున్నాడు. విమలమ్మ గట్టిగా ముందు హేమలతని, తర్వాత కోమలిని కేకేసి పిలిచింది. వాళ్ళు నిద్ర మేల్కోలేదు. ధనుంజయరావు ఆమెను మరింత దగ్గరగా తీసుకుంటున్నాడు. ఒక్కసారి విమలమ్మ ధైర్యాన్ని పుంజుకుని తన రెండు చేతులతో ధనుంజయరావు పీకని ఆవేశంతో నొక్కింది. ఊపిరాడక భయపడిపోయి కౌగిలి వదిలేశాడు. వెంటనే ఒక్క తోపు తోసింది. ధనుంజయరావు వెనక్కి పడిపోయాడు. రాక్షసుడా, వెధవా, నీకు బుద్ధి లేదు. భర్త లేనంత మాత్రాన నేనంత దిగజారిపోతాను అని అనుకున్నావా? నీకు 3 రోజులు వ్యవధిస్తున్నాను. ఈలోగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళకపోయావా డబ్బాడు కిరసనాలు నీ మీద పోసి నీకు నిప్పంటించేస్తా, జాగ్రత్త నీచుడా అని గబగబా తన గదిలోకి వెళ్ళిపోయి గది తలుపులు గడియ వేసుకొని పడుకుని కూతురు కోమలిని దగ్గరకు హత్తుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. కాసేపటికి కోమలికి తెలివచ్చింది. కానీ అప్పుడప్పుడు తల్లి అలా నిద్రలో ఏడవడం పరిపాటే గనక అదేననుకుంది. ధనుంజయరావు 2 రోజుల తర్వాత ఇల్లు ఖాళీ చేసి కొత్తపేటకు వెళ్ళిపోయాడు. తర్వాత విమలమ్మ ఆ పక్కవాటా మరెవ్వరికీ అద్దెకివ్వలేదు. మరికొన్ని సంవత్సరాలు కాల ప్రవాహంలో కొట్టుకుపోయాయి. కోమలికి 18 సంవత్సరాల వయసు వచ్చింది. PUC pass అయింది. తర్వాత మరి చదవలేదు. భాస్కర్కి 23 ఏళ్ళు వచ్చాయి. BSc second క్లాస్లో పాస్ అయ్యాడు. ఆర్థిక స్తోమత లేక విశాఖపట్నం పంపించి MSc చదివించలేకపోయింది విమలమ్మ. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాడు. గోపాలం చనిపోయాక వచ్చిన డబ్బంతా ఈ 8 ఏళ్లలో అయిపోయింది. అది విమలమ్మ ఎంతో క్లుప్తంగా సంసారం నడపబట్టి చేతిలో చిల్లిగవ్వలేదు. భాస్కర్కి ఇంకా ఉద్యోగం రాలేదు. తనని ఆదుకుందుకు బంధువులెవ్వరికీ స్తోమత లేదు. ఒంటి మీదున్న బంగారాన్ని కరిగించడం మొదలుపెట్టింది. జీవిత నాటకంలో ఎన్నో సీన్లు మారిపోయాయి. గోపాలం పోయిన 5 సంవత్సరాలకు గోపాలం అన్న బలరాం చనిపోయాడు. ఆ సంసారం దిక్కుమాలింది అయిపోయింది. అతడి పెద్ద కొడుకు ప్రభాకర్ ఎలాగో నానా కష్టాలు పడి చదివి BA BEd pass అయి సోంపేటలో స్కూల్ మాస్టర్గా ఉద్యోగం చేస్తున్నాడు. అప్పటికీ వాడి సంసారం ఒక గట్టుకు చేరింది. విశ్వనాథం ఆరోగ్యం క్షీణించడం వల్ల పెద్దవాడైపోయాడు. కనుక ఉద్యోగ విరమణ చేసి ఇంటి వద్దే ఉంటున్నాడు. కొడుకు దృఢంగా పొడవుగా ఎదిగాడే కానీ చదువు అబ్బలేదు. స్కూల్ ఫైనల్ తప్పి మరి చదువు మీద శ్రద్ధ లేక మానేశాడు. ఆఖరికి ఒక మోటారు షెడ్డులో మెకానిక్ కుర్రాడుగా చేరాడు. వాళ్ళు నెలకు 80 రూపాయలు ఇస్తారు. ఏదో వ్యాపకం, స్వంత అర్జన అన్నది ఉంటుంది కదా అని విశ్వనాథం కాదనలేకపోయాడు. విశ్వనాథం రెండో కూతురు గిరిజకు ఆ ఊర్లోనే ఓ సంబంధం చూసి పెళ్లి చేశాడు. ఆ కుర్రాడు ఏదో లారీ ట్రాన్స్పోర్ట్ కంపెనీలో గుమాస్తాగా పనిచేస్తున్నాడు.
మూడో అమ్మాయి సరోజ 18 ఏళ్లది. స్కూల్ ఫైనల్ పాస్ అయింది. చక్కనిది, బుద్ధిమంతురాలు. ఆ అమ్మాయిని భాస్కర్కిచ్చి వివాహం చేద్దామని విశ్వనాథం కోరిక. విమలమ్మకు చెప్తే ఆమె మనస్ఫూర్తిగా అంగీకరించింది. భాస్కర్కి ఉద్యోగం రాగానే ముహూర్తం పెట్టించే అన్నయ్య, నాకంతకన్నా కావాల్సిందేముంది? విశ్వనాథం సంతోషించాడు. ఆ శుభదినం కోసం ఎదురుచూస్తున్నాడు. రాఘవరావు మందుల వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. బాగా డబ్బు గడించాడు. తన వ్యాపకాలకు ఎలమంచిలి చిన్న ఊరైపోయిందని, పైగా కొడుకును వాల్తేరులో ఇంజనీరింగ్ హాస్టల్లో ఉంచడం వలన చాలా డబ్బు ఖర్చు అయిపోతుందని తన కుటుంబాన్ని 4 ఏళ్ల క్రితం వ్యాపారంతో విశాఖపట్నానికి తరలించాడు. రాఘవరావు కొడుకు శేఖర్ చాలా తెలివైనవాడు. ఇంజనీరింగ్లో ఫస్ట్ క్లాస్లో డిగ్రీ పుచ్చుకున్నాడు. గత సంవత్సరమే కలకత్తా ఒక పెద్ద ఇంజనీరింగ్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నెలకు 600 జీతం. అప్పుడప్పుడు కాంతంకు విమలమ్మ ఉత్తరాలు రాస్తూ ఉండేది. అంతగా జాబులు రాకపోయినా కోమలి చదువు పూర్తయింది. యుక్త వయసు వచ్చింది. శేఖర్కి ఉద్యోగం అయింది. ఆ మేనరికం చేస్తే తన జీవితాన్ని ఎలాగైనా నెట్టుకుపోగలదు. ఆ ఆశతోనే కొడుకును కూతుర్ని తీసుకుని రాఘవరావు ఇంటికి విశాఖపట్నం వెళ్ళింది విమలమ్మ. కాంతమ్మ ఆదరంగా పలకరించి ఇంట్లోకి తీసుకెళ్ళింది. ఇంట్లోని సామాన్లు ఇంటి సంపదను చాటుతున్నాయి. రాఘవరావు పట్టిందల్లా బంగారం అవుతోంది. రాఘవరావు ఇప్పుడు క్లబ్లో కాస్త తాగడం మొదలుపెట్టాడు. అప్పుడప్పుడు ఖరీదైన హోటల్స్కి పోయి గర్ల్ ఫ్రెండ్స్తో, కాల్ గర్ల్స్తో జల్సాగా గడుపుతున్నాడు. పాట కచేరీలకు వెళ్తాడు. విశాఖలో కళాపోషకుడుగా కాస్త పేరును సంపాదించాడు. మందుల వ్యాపారంలో అంత డబ్బు ఎలా గడిస్తున్నాడో ఆ దేవుడికి, రాఘవరావుకి బాగా తెలుసు. గిట్టని వాళ్ళు రాఘవరావు పడవల్లో వచ్చిన దొంగసారా బుడ్లను చవకగా కొని తన మందుల కొట్టు నుంచి ఖరీదైన కస్టమర్లకి, స్నేహితులకి మాత్రమే మంచి ఖరీదుకు అమ్ముతున్నాడు అని అంటారు. రాఘవరావు మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు విమలమ్మను ముభావంగా పలకరించి ఊరుకున్నాడు. భోజనం కాగానే ఓ గంట పడుకుని మధ్యాహ్నం 3 గంటలకు షాప్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ రాత్రి 10 గంటలకు వచ్చి కాస్త భోంచేసి పడుకున్నాడు. ఆనాడు అతనితో మాట్లాడడానికి విమలమ్మకు అవకాశం కలగలేదు. తను వెళ్ళిన రోజునే విమలమ్మ తన రాకకు కారణం కాంతంతో చెప్పింది. కాంతం ఆదరంగా మా మేనకోడలు పెళ్ళే అని కోమలిని దగ్గర కూర్చోబెట్టుకుంది. విమలమ్మకు కాస్త ఆశ కలిగింది. ఆ మర్నాడు ఆదివారం కావడం చేత రాఘవరావు ఇంటి వద్దే ఉన్నాడు. సోఫాలో కూర్చుని పేపర్ చదువుతున్న రాఘవరావు దగ్గరికి వెళ్ళి ఎదురుగా కుర్చీలో కూర్చుని ఆ ప్రస్తావన తెచ్చింది. కాంతం పక్కనే కూర్చుంది. అన్నయ్య గారు, మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని వచ్చాను.
రాఘవరావు నింపాదిగా పేపరు మడతపెట్టి పక్కన టీపాయ్ మీద పెట్టి, ఆ డబ్బు సంగతే అయ్యుంటుంది, అందుకే వచ్చింది. మీరింకా నా మాట నమ్మలేదన్నమాట అన్నాడు. అబ్బే అది కాదు అన్నయ్య గారు, మీ అంతటి వాళ్ళు తీర్చేశానంటే నేను నమ్మకుండా ఉండగలనా చెప్పండి? ఆయనే ఏదో ఖర్చు చేసి నాకు చెప్పడం మర్చిపోయి ఉంటారు. ఆ డబ్బు సంగతి ఏనాడో నేను మర్చిపోయాను. నేను కాంతం వదినతో నిన్ననే అన్నీ చెప్పాను, మీకు చెప్పే ఉంటుంది. కాంతం నాకేం చెప్పలేదే. చెప్దామని అనుకున్నాను కానీ వీలు చిక్కలేదు. కాంతం గొణిగింది. అన్నయ్య గారు, మా కోమలి PUC pass అయింది. మీ అబ్బాయి చదువు పూర్తయి ఉద్యోగస్తుడు అయ్యాడు. అమ్మాయిని తీసుకొచ్చాను నిన్నను, మీరు చూస్తేగా. మరి మనం మొదటి నుంచి అనుకున్నట్టుగా ఈ మేనరికం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అదే మిమ్మల్ని కోరదామని వచ్చా. రాఘవరావు ఏదో జోక్ విన్నట్టు నవ్వేశాడు. నీ కోరిక బాగానే ఉంది కానీ పిల్లాడికి పిల్ల నచ్చొద్దు. ఎప్పుడో మనం 8 ఏళ్ల క్రితం అనుకున్న మాటలు ఇప్పుడు ఎలా వర్తిస్తాయి? బంధువులం గనక కోడలి పిల్ల అని అల్లుడు అని పిలుచుకుంటాం. అంత మాత్రం చేత పెళ్ళిళ్ళు అయిపోతాయా చెప్పు? అలా అనేకండి అన్నయ్య గారు. అబ్బాయి శేఖర్ తప్పకుండా అమ్మాయిని ఇష్టపడతాడు. అమ్మాయిని చూశారు కదా, అమ్మాయి చక్కగా లేదు. ఏం కాంతం వదినా? అమ్మాయికే చక్కని బొమ్మ. నువ్వు ఊరుకోవే, నీకేం తెలుసు పెళ్ళిళ్ళ సంగతి? చక్కదనంతో సరిపోదు. అన్నయ్య గారు, మీ మనసులోది దాచకుండా చెప్పండి. మరేమీ లేదమ్మా, అబ్బాయికి కట్నాలు కానుకలు ఇస్తామని చాలా సంబంధాలు వస్తున్నాయి. అన్నయ్య గారు, ఆయన కట్నం ఇవ్వకుండా కోమలి పెళ్లి చేస్తానని అనేవారు. కానీ కట్నం లేకుండా ఎక్కడైనా పెళ్ళిళ్ళు జరుగుతుందా చెప్పండి? ఆయన వెర్రిగానే, నా దగ్గర ప్రస్తుతం డబ్బులు ఏమీ లేకపోయినా ఇంటి మీద అప్పు తెచ్చి 5,000 కట్నంగా మీకు ఇస్తాను, సరేనా? రాఘవరావు మళ్ళీ గలగలా నవ్వాడు. ఏంటి 5,000 ఇస్తావా? మా వాడికి వచ్చిన సంబంధాలు ఎలాంటివో తెలుసా? చక్రధర్రావు గారని సిటీఓ గారు మొన్ననే రాజమండ్రి నుంచి వచ్చారు. ఒక్కటే కూతురు, 25,000 కట్నం ఇస్తా అన్నారు. ఆ మధ్య విజయవాడ నుంచి సంగీతరావు గారని ఆర్టీఓ గారు వచ్చారు. ఆయనకి 3 అమ్మాయిలట. రెండో అమ్మాయిని ఇస్తామన్నారు, 20,000 కట్నం. అలకప్పుడు స్కూటర్ కూడా ఇస్తామన్నారు. అలాంటిది నీ 5,000 ఏ పాటిదో చెప్పు అన్నాడు. విమలమ్మ నీరు కారిపోయింది. ఆమె ఆశ గాలి తీసిన బుగ్గలాగా అయిపోయింది. అన్నయ్య గారు, ఒకప్పుడు మీరు సహాయం కోరి వచ్చినప్పుడు మేము మాకున్న శక్తినంతా కూడా తీసుకొని మీకు సాయం చేశాం. అప్పుడు మీరు వాగ్దానం చేశారు, తప్పకుండా కోమల్ని మీ ఇంటి కోడలుగా చేసుకుంటానని. ఇప్పుడు మీరు ధనవంతులయ్యారు, నేను దిక్కుమాలిన దాన్ని అయ్యాను. మీరు నా యందు కరుణ చూపి ఎలాగైనా కోమల్ని మీ ఇంటి కోడలుగా చేసుకుని నాకు ఈ బరువు తగ్గించండి. నాకున్న ఒక్క పిల్ల మీలాంటి వాళ్ళింట్లో పడేస్తే నాకెంతో తృప్తిగా ఉంటుంది. మిమ్మల్ని ప్రార్థిస్తున్నా, నా మాట కాదనకండి.
బాగుందమ్మా నీ వరుస. డబ్బు అప్పిస్తే మీ పిల్లను మా అబ్బాయికి చేసుకోవాలా? ఇదెక్కడ న్యాయం? ఇంతకు మీరు ఇచ్చిన డబ్బును మీకు తిరిగి పారేశాను కదా. అంతగా కావాల్సి వస్తే మీరు మాకు బంధువులు గనక మీ అమ్మాయికి వేరే సంబంధం చూడండి. నేనే ఒక 1000 రూపాయలు సహాయం చేస్తాను. విమలమ్మకు ఉక్రోషం, ఏడుపు ఒక్కసారి కలిగాయి. మరేమీ మాట్లాడకుండా లేచింది. అన్నయ్య గారు, మీకు మా మీద ఇంత ఆదరణ ఉన్నందుకు మీకు నా నమస్కారాలు. మేము ఎంత దిక్కులేని వాళ్ళమైనా మీ వద్ద ముష్టెత్తి 1000 రూపాయలు పుచ్చుకొని నా కూతురికి పెళ్లి చేయాల్సిన గతి నాకు లేదు. సెలవు. విమలమ్మ కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోయి తన పెట్టెను తీసుకుని కూతుర్ను కొడుకును వెంట పెట్టుకుని బస్టాండుకు పోయింది. కాంతం చీర చెంగుతో కళ్ళు ఒత్తుకుంది. రాఘవరావు శనిని ఇంతటితో వదిలించుకున్నానని తృప్తిగా నిట్టూర్చాడు. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.